మనం రష్యా యుక్రెయిన్ యుద్ధం ఎందుకు జరిగింది, ఎందుకు జరుగుతోంది, ఎందుకు ఈ పోరాటం 2.5 సంవత్సరాల నుంచి ఫుల్ స్కేల్ వార్ ఎందుకు జరుగుతుంది, అంతకుముందు 10 ఏళ్ల ముందు ఏం జరిగింది, ఇదంతా మనం ఒక బేసిక్ అవగాహనకు రావాలంటే 1991లో యుఎస్ఎస్ఆర్ సోవియట్ యూనియన్ పతనం తర్వాత యుక్రెయిన్ ఒక స్వతంత్ర దేశంగా ఆవిర్భవించింది 1991లో. యుక్రెయిన్ అంటేనే బోర్డర్ లైన్ అని అర్థం. అంటే ఈస్ట్కి వెస్ట్కి, యూరోప్కి ఏషియాకి మధ్య ఒక బోర్డర్ లైన్ లాగా యుక్రెయిన్ ఉంది. యుక్రెయిన్ ఒక కీలక పాత్ర పోషించింది యుఎస్ఎస్ఆర్లో. టెక్నాలజీ కూడా చాలా యుక్రెయిన్లో డెవలప్ అయిన టెక్నాలజీ యుఎస్ఎస్ఆర్కి హెల్ప్ అయింది. ఇక్కడ మనం చూస్తే యుక్రెయిన్ ఈస్టర్న్ పార్ట్ అంతా ప్రో రష్యన్స్ ఉంటారు, రష్యన్ స్పీకింగే ఉన్నారు, యుక్రేనియన్సే, బట్ they are all వాళ్ళు రష్యన్ స్పీకింగ్. ఈస్టర్న్ సైడ్లో కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు రీజన్స్ అంటారు, యుక్రెయిన్లో రీజన్స్ అంటారు, Lviv region, Kyiv region, Kharkiv region, ఇలా ప్రాంతాలు, డాన్బాసు, డానస్క్ ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయి ఈస్టర్న్ సైడ్లో. అక్కడ ప్రో రష్యన్, రష్యన్ స్పీకింగ్ ఎక్కువ ఉన్నారు. ఈ రష్యన్ స్పీకింగ్ వాళ్ళు కొంత రష్యా అనుకూలత ఎక్కువ ప్రదర్శిస్తారు. సో ఇక్కడ ఏమైందంటే 1991లో యుక్రెయిన్ స్వతంత్ర దేశంగా ఆవిర్భవించిన తర్వాత ఇక్కడ ఒక కాన్ఫ్లిక్ట్ మొదలైంది. కొంత యూరోప్ ప్రో యూరోపా ప్రో రష్యానా అన్న కాన్ఫ్లిక్ట్ కంటిన్యూ అవుతూ వచ్చింది. అక్కడ ప్రెసిడెంట్స్ కూడా ప్రో రష్యానా ప్రో యూరోపియనా ఈ అప్రోచ్ మధ్య నలిగిపోతూ ఉండేవాళ్ళు. అది మనకి ఎవిడెంట్గా 2013లో ఏమైందంటే ప్రో రష్యన్ ప్రెసిడెంట్ ఉన్నాడు విక్టరు. ఈ విక్టర్ అంటే అక్కడ నెరేటివ్ ఏంటంటే యుక్రేనియన్స్ చెప్పేది ఇక్కడ ఫ్రీడమ్ తగ్గిపోయింది, అబ్జల్యూట్గా ఒక ఆటోక్రటిక్ వేలో గవర్నమెంట్ నడుస్తుందన్న ఒక ఫీలింగ్, ప్లస్ యూరోపియన్ ట్రేడ్ అగ్రిమెంట్లో పార్టిసిపేట్ చేయడానికి విక్టర్ అనుకూలం వ్యక్తం చేయలేదు. అందుకనే రష్యా నుంచి ప్రెషర్ వల్ల ఆయన యూరోపియన్ ట్రేడ్ యూనియన్లోకి రాలేదన్నది యుక్రేనియన్స్కి కోపం వచ్చింది. ఎందుకంటే యుక్రెయిన్ ఒక అగ్రికల్చరల్ దేశం, అంటే వ్యవసాయ దేశం, పూర్తిగా వ్యవసాయ ఆధార దేశం. యుక్రెయిన్లో it's an wheat bowl. అటు యూరోప్కి ఆఫ్రికాకి కూడా భారీగా వీట్ ఎక్స్పోర్ట్స్ ఉంటాయి యుక్రెయిన్ నుంచి, plus agriculture country. Apart from that Russia నుంచి పైప్ లైన్ యూరోప్కి గ్యాస్, యూరోప్ 30% ఆఫ్ గ్యాస్ రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. ఆ గ్యాస్ పైప్ లైన్ యుక్రెయిన్ ద్వారా వెళ్తుంది. సో యుక్రెయిన్కి డబ్బులు కట్టాలి రష్యా గ్యాస్ పైప్ లైన్ వెళ్తున్నందుకు. మొన్న మొన్నటి వరకు కూడా Russia paid even after limited war. So ఇది ఈ నేపథ్యం అంటే ఎకనామిక్ నేపథ్యం ఉంది. మరోవైపు మనం డీటెయిల్డ్గా మాట్లాడుకోవచ్చు అమెరికన్ ఇంట్రెస్ట్లు ఏంటని తర్వాత చాప్టర్లో. బట్ ఈ నేపథ్యంలో ఏమైందంటే విక్టర్ మీద యుక్రేనియన్స్ అగెనెస్ట్ అపోజిషన్ మొదలుపెట్టారు. సో యుక్రెయిన్ భాష మాట్లాడే వాళ్ళు ఎక్కువ, అంటే 70% of the people they were against Viktor. So కీవ్లో చాలా ప్రధాన నగరాల్లో ప్రొటెస్ట్లు మొదలయ్యాయి. కీవ్లో మైదాన్ అని ఒక ప్రాంతం ఉంటుంది, నేను అక్కడికి వెళ్ళాను. ఇప్పుడు వెళ్తే అక్కడ అన్ని ఫ్లాగ్స్ ఉంటాయి, మెమోరియల్స్, అంటే చనిపోయిన సైనికుల సంబంధించిన అఫీషియల్ లెక్కల ప్రకారమే 70,000 నుంచి 80,000 మంది యుక్రేనియన్ సైనికులు చనిపోయారు. యునైటెడ్ నేషన్ హ్యూమన్ రైట్స్ లెక్కల ప్రకారం 16,000 మంది సివిలియన్స్ చనిపోయారు, 26,000 మంది ఇంజూర్ అయ్యారు. సరే, చనిపోయిన వాళ్ళ కోసం మెమోరియల్స్ అదంతా యుక్రెయిన్లో మనం చూస్తే ఆ మెమోరియల్స్ అన్నీ మనకు కనిపిస్తుంటాయి. చర్చెస్ పక్కన, ఆర్థోడాక్స్ చర్చెస్ యుక్రెయిన్లో చర్చెస్ పక్కన కూడా మెమోరియల్స్ కనిపిస్తుంటాయి. సో ఈ మైదాన్ ప్రాంతంలో ఏమైందంటే, అంటే మనకి ఒక ప్రొటెస్ట్, డెమోక్రటిక్ ప్రొటెస్ట్లు జరగటానికి మనకి ఇక్కడ ఇది పెట్టారు, ఇది హైదరాబాద్లో అక్కడ స్పెసిఫిక్గా ధర్నా చౌక్ పెట్టారు. సో అట్లా చైనాలో తియానన్మెన్ స్క్వేర్లో ప్రొటెస్ట్ అయితే అప్పుల్లో కాల్పులు చేసి చాలామందిని చంపేశారు డెమోక్రటిక్ ప్రొటెస్టర్స్ని. అట్లా యుక్రెయిన్లో మైదాన్ అని ఉంటుంది. అది ఆ వర్డ్ కూడా మన ఉర్దూ అంటే it's mix కదా, Turkish. So I think it's there is a etymology ఉన్నట్టుంది. సో అయితే మైదాన్లో ప్రొటెస్ట్ మొదలవుతాయి. ఈ ప్రొటెస్ట్లో యాంటీ విక్టర్, యాంటీ రష్యన్ ప్రొటెస్ట్లు. ఈ ప్రొటెస్ట్లో చాలా పోలీస్ లాఠీ చార్జీ, పోలీస్ ఫైరింగ్ ఇదంతా అవుతుంది. అయినా ప్రొటెస్టర్స్ అక్కడి నుంచి కదలరు, ఎందుకంటే విక్టర్ దిగిపోవాలి అని. సో ఆ టైంలో రష్యన్స్ కొంతమంది స్నైపర్స్ని అంటే అఫీషియల్గా కాకుండా పంపించారన్నది యుక్రెయిన్ ఆరోపణ. ఈ రష్యన్ స్నైపర్స్ అక్కడున్న బిల్డింగ్స్ మీరు చూస్తే ఆ బిల్డింగ్స్ హ్యూజ్ బిల్డింగ్స్ ఉంటాయి, ఆ బిల్డింగ్స్ నుంచి కాల్పులు జరుపుతారు ప్రొటెస్టర్స్ మీద. నేను మాట్లాడాను ఆ చనిపోయిన వాళ్ళ పేరెంట్స్తో, చాలామందితో. ఆ రోజు అంటే ఒక వాళ్ళ అక్కడ వాళ్ళ ఆలోచన ఏంటంటే, మాకు ప్రో రష్యన్ గవర్నమెంట్ ఉంటే రష్యా ఇక్కడికి వస్తే ఒక డమ్మీ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మేము మాకు ప్రజాస్వామ్య, స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్యం ఉండాలి అన్న ఆలోచన మాకు ఉంది కాబట్టి మేము ఇలా ప్రొటెస్ట్ చేసాం. ఇలా మా వాళ్ళని చంపేశారు. చాలామంది యూత్ ఆ ప్రొటెస్ట్లో పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు కూడా చాలామంది యూత్ అక్కడ ఉండి their friends, they lost their friends, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ తమ్ముళ్ళని అక్కడ చూశాను. వాళ్ళు ఒకరికి సన్ఫ్లవర్ అంటే ఇష్టం అంట, వాళ్ళ ఫాదర్ వచ్చి సన్ఫ్లవర్ అక్కడ అంటే ఆ సన్ఫ్లవర్ తోటలో చనిపోయాడు అతను యుద్ధం చేస్తూ ఈస్టర్న్ భాగంలో. సో ఇవన్నీ చూస్తే అక్కడ ఆ ప్రొటెస్ట్ తర్వాత ఇతను విక్టర్ దేశం వదిలి రష్యా వెళ్ళిపోతాడు. సో అక్కడ ఒక గ్యాప్ ఏర్పడుతుంది. ఈ వ్యాక్యూమ్ని రష్యా కొంత అనుకూలంగా చేసుకొని అగ్రెసర్గా మారిందన్నది యుక్రెయిన్ వాదన. ఆ అగ్రెషన్లో భాగంగా క్రిమియా ఫస్ట్ 2014లో క్రిమియా అనే ప్రాంతం, ఇది ఒకవైపు భూభాగం ఉండి మూడు వైపులా వాటర్ ఉంటుంది, Black Sea, Mediterranean Sea. So రష్యాకి మధ్యధర సముద్రం మీద ఎక్కువ ఆధిపత్యం కోసం ఎక్కువ సీ బోర్డర్, సీ ఉండాలన్నది దానికోసం రష్యా ఈ క్రిమియా మీద దాడి చేస్తుంది. అక్కడ ఆల్రెడీ ఉన్న యాంటీ యుక్రేనియన్ ఫోర్సెస్, రెబల్ ఫోర్సెస్తో చేతులు కలిపి రష్యా చాలా డినై చేస్తూ వస్తుంది. ఏమని, మీరు రష్యన్ ఆర్మీ అంటే లేదు, ఇది we are not, it's private army, మాకు సంబంధం లేదు అని. అంటే అలా డిస్గైజ్లో వచ్చారనేది యుక్రెయిన్ వాదన. సో రష్యా వాదన ఏంటంటే it is by the people, so we only came as a peace keeping force లాగా మేము వచ్చాము అన్నది రష్యా వాదన, మేము శాంతి. సో రష్యా ఏం చేస్తుందంటే ఆ 2014లో ఒక రిఫరెండం పెడుతుంది. ఆ రిఫరెండంలో రష్యాకి అనుకూలంగా, రష్యాకి అనెక్స్ చేయమని ప్రజలందరూ కోరుకున్నట్లుగా ఆ రిఫరెండం ఫలితాలు వస్తాయి. యుక్రెయిన్ ఆ రిఫరెండం ఫేక్ అని, అది తప్పుడు రిఫరెండం, అది మ్యానిపులేటెడ్ రిఫరెండం అని యుక్రెయిన్ చెప్తుంది. సో మొత్తానికి రష్యా అనెక్స్ చేసుకుంటుంది క్రిమియా. అప్పుడు ఇండియా కూడా పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. వరల్డ్లో చాలా countries pro European, pro American countries condemn చేశాయి. సో క్రిమియా అనెక్స్ అయిన తర్వాత కొన్ని ప్రాంతాలు అప్పటికే రష్యా ఆక్యుపై చేసుకొని ఉంటుంది ఈస్టర్న్ బోర్డర్లో కొన్ని రీజియన్స్, అది బాగా ప్రో రష్యన్ ఉన్న రీజియన్స్. సో దీంతో ఆ వార్ అక్కడితో లిమిట్ అయింది. బట్ ఆఫ్టర్ 2022 Feb 24న రష్యా full scale invasion మొదలు పెడుతుంది. అంటే యుక్రెయిన్ మీద భారీగా క్షిపణి దాడులు, గ్రౌండ్ ఫోర్సెస్, ఆల్మోస్ట్ వాళ్ళు కీవ్ నగరం దాకా వస్తారు.
Reports that Russian forces have reached an area just north of Ukraine's capital city.
వాళ్ళు వచ్చిన ప్రాంతాలు బెలారస్ కూడా రష్యాకి హెల్ప్ చేస్తుంది. బెలారస్ సైడ్ నుంచి కూడా రష్యన్ ఫోర్సెస్, because Belarus నుంచి చెర్నీవ్ మీదుగా రష్యా కీవ్ నగరానికి దగ్గర దారి ఉంది. సో అక్కడి వరకు రావటం, అప్పుడు యుక్రేనియన్స్లో ఒక యాంటై కొంత యూనిటీ వచ్చి, సో యుక్రేనియన్ స్టార్టెడ్ ఆర్మీ కానీ ప్లస్ యూరోప్ నుంచి సపోర్ట్తో యూరోప్ వెపన్స్ ఇవ్వటం, యూరోప్ మిసైల్స్ ఇవ్వటం, యూరోప్ డ్రోన్, యూరోప్ కానీ America, both Europe, America, UK దాన్ని పెట్టుకొని they could వాళ్ళందరినీ పుష్ చేశారు రష్యన్ ఆర్మీని. ఈవెన్ ఇప్పుడు బెలారస్ బోర్డర్లో నేను చూశాను, ఒక వాల్ కట్టేశారు. ఎట్లయితే ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య వాల్ ఉంటుందో, మనకి కొన్ని చోట్ల బంగ్లాదేశ్ బోర్డర్లో ఫెన్సింగ్ ఉంటుందో, అట్లా వాల్ విత్ ఫెన్సింగ్ కట్టారు. సో బెలారస్ నుంచి ఇప్పుడు యుక్రెయిన్లోకి రావటానికి అవకాశం లేదు, అప్పుడు ఇన్వేజన్ అయింది కాబట్టి. సో ఆ ఇన్వేజన్ అయినప్పుడు అక్కడ ప్రజలు ఎట్లా రెసిస్ట్ చేశారు వాళ్ళందరితో మాట్లాడటం జరిగింది. అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జిని కావాలని యుక్రేనియన్సే కూల్చేస్తారు, ఎందుకంటే రష్యన్ ఆర్మీ ముందుకు రాకుండా. సో ఇలాంటి టాక్టిక్స్ అన్నీ మనం అక్కడ చూసాము.
తర్వాత డ్రోన్స్ స్పెసిఫిక్గానే మాట్లాడాలనుకున్నాను. I can explain it later on how the war military technology ఎలా మారింది అన్నది ఈ వార్లో. సో ఇప్పుడు ఇక్కడ ఎప్పుడైతే రష్యా ఇక్కడికి వచ్చిందో 2022లో, with the support of West, Ukraine వాళ్ళని పుష్ చేసింది. ఒకప్పుడు ఆల్మోస్ట్ 40% ఏరియాని రష్యా కబ్జా చేయగలిగింది అనుకున్న ప్రాంతంలో పుష్ చేసినప్పుడు ఇప్పుడు 20% ఆఫ్ ఏరియా మాత్రమే రష్యా కబ్జాలో ఉంది. అంటే యుక్రెయిన్ ఆర్మీ అక్కడ చాలా పైచేయి సాధించింది. చాలా వెస్ట్ కూడా ఆశ్చర్యపోయింది, యుక్రెయిన్ ఇంత రెసిస్టెన్స్ ఇవ్వగలదా అని. ప్లస్ రష్యాలో కూడా అంటే వీక్నెసెస్, రష్యన్ సిస్టమ్స్ వీక్నెసెస్ కొన్ని బయటపడ్డాయి. ఎందుకంటే ఎకానమీలో కానీ లేకపోతే ఆర్మీలో కానీ ఎక్కువ యుక్రెయిన్ చెప్తున్న దాని ప్రకారము, వెస్ట్ చెప్తున్న దాని ప్రకారము రష్యాలో 6 లక్షల మంది సైనికులు చనిపోయారని. అంటే ఈ నెరేటివ్స్, మిస్ఇన్ఫర్మేషన్, డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపైన్స్ నడుస్తుంటాయి యుద్ధంలో అటువైపు నుంచి ఇటువైపున. సో నేను చూశాను ఇక్కడ. సో ఈ హిస్టారికల్గా అప్పుడు ఎందుకు రష్యా ఫుల్ స్కేల్ ఇన్వేజన్ చేసింది 2022లో అంటే, అప్పటికే రష్యా యుక్రెయిన్ అడిగింది, నువ్వు యురేషియన్ ట్రేడ్ అగ్రిమెంట్లో నువ్వు జాయిన్ అవ్వు, don't go with Europe because you are a natural ally to us, you are an ex partner of us, యుఎస్ఎస్ఆర్లో మీరు partner, plus you don't fall into the trap of Europe and America అని రష్యా చెప్తుంది. సో దానికి యుక్రెయిన్ అంగీకరించాల, మేము యూరోపియన్ ట్రేడ్తో పోతామని. ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళి మాకు ప్రొటెక్షన్ కావాలి కాబట్టి మేము నాటోలో చేరతాం అని ఒక వాదన రావటంతో రష్యాకి ఫెల్ట్ because American missiles మొత్తం యూరోప్ అంతా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి American nuclear missiles it is easy to reach. Russia పెద్ద భూభాగం మనం చూస్తే, సో రష్యాని రీచ్ అవ్వటానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ యూరోప్ అంతా రష్యా అమెరికన్ కంట్రోల్లోకి వెళ్తుంది, అమెరికన్ బేసెస్ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి అని. Eastern Europe I'm talking about specifically because Western Europe already ఉంది. సో దాంతో రష్యాకి కొంచెం ఆందోళన కలిగింది, ఎందుకంటే నా బోర్డర్లో నాటో వచ్చిందంటే నాకు మప్పు అనే ఆందోళనతో, ప్లస్ ఇక్కడ ఒక ప్రో రష్యన్ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేయాలన్న ఆలోచనతో. ఇంకొకటి యుక్రెయిన్ వాదన ఏంటంటే పుతిన్ ఒక ఎక్స్ కేజీబీ ఏజెంట్, తను యుఎస్ఎస్ఆర్ని మళ్ళీ పునరుద్ధరిస్తా అని అనేక మార్లు చెప్పాడు, అనేక సార్లు చెప్పాడని. సో అందుకనే యుక్రెయిన్ మళ్ళా కలుపుకొని చేయాలనేది అతని ఆలోచన అనేది రష్యా యుక్రేనియన్ నెరేటివ్. రష్యా ఇలా చేస్తుంది, పుతిన్ ఇలా చేస్తున్నాడని. సో పుతిన్కి కూడా కొంత మనం చూసినప్పుడు జనరల్గా అంటే కొంచెం ఆయన మిలిటరీ అగ్రెషన్ మనకు కనపడుతుంది ఆ వ్యక్తిత్వంలో కానీ లేకపోతే. సో at the same time ఇక్కడ మనం చూస్తే యుక్రెయిన్ హ్యాస్ బికమ్ ఏ ఒక ఫుట్బాల్ అటు యూరోప్ వెస్టర్న్ పవర్స్కి మధ్య రష్యాకి మధ్య తయారైనట్టు అనిపించింది. So coming back to War technology. So అందరూ మనం గ్రౌండ్ ఫోర్సెస్ యుద్ధం చేసుకోవటం చూసాము ఇది. బట్ ఇక్కడ రష్యా యుక్రెయిన్ వార్లో ఒక ప్రధాన భూమిక డ్రోన్స్. మనం చాలా హాబీ డ్రోన్స్. నేను అక్కడ కీవ్ నగరానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఒక ఆవిడని అడిగాను. ఆమె ఒక బిజినెస్ ఎగ్జిక్యూటివ్, తను మిలిటరీలో జాయిన్ అవుతుంది, ఎందుకంటే తను ఎక్స్పర్ట్ డ్రోన్స్ నడపటంలో. మనకి ఆమె ఎలా డ్రోన్స్ అంటే చాలా హాబీ వీడియోగ్రఫీ చేసేది డ్రోన్స్తో. ఈ హాబీ డ్రోన్స్ని కూడా వీళ్ళు గ్రనైట్స్ వదలటానికి అనుకూలంగా ఆ హాబీ డ్రోన్స్ని మారుస్తారు. మార్చి ఎఫ్పివిస్ అంటారు, ఫస్ట్ పర్సన్ వ్యూ డ్రోన్స్ అని. ఈ ఎఫ్పివిస్ ఏంటంటే మనం వర్చువల్గా పెట్టుకొని మనం అక్కడ వెళ్ళి నేను ఒక ఎక్స్పర్ట్ని అడిగాను, ఒక కల్నల్ మిలిటరీ ఎక్స్పర్ట్, ఏంటి మీరు డ్రోన్స్కి ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారంటే ఒక డ్రోన్తో ఒక యుద్ధ ట్యాంక్ని పేల్చేస్తున్నారు, ఒక డ్రోన్తో నలుగురు ఇన్ఫాంట్రీని పేల్చేయగల సత్తా. సో అక్కడ జరిగిన visuals, infantry Russian assault brigade visuals నేను డైరెక్ట్గా చూసినవి. కానీ అక్కడ the way they were able to, ఆ డ్రోన్ వార్ఫేర్ వల్లే యుక్రెయిన్ మొదట్లో పైచేయి సాధించిందంటే రష్యాని వెనక్కి అంటే యూరోప్ ఇచ్చిన డ్రోన్స్ కానీ, యుక్రెయిన్లో ఆల్రెడీ ఉన్న డ్రోన్స్ కానీ, అమెరికా ఇచ్చిన డ్రోన్స్ కానీ వాడి they could able to push back Russia. ఎందుకంటే రష్యా కొన్ని విజువల్స్ మనం చూసాం, ఒక రష్యన్ సోల్జరు ఒక డ్రోన్ వచ్చి చంపబోతుంటే ఆయన దండం పెడుతుంటాడు, నన్ను చంపొద్దు అని. అలాంటి విజువల్స్ కూడా అది రియల్ విజువల్స్. సో అయితే అప్పుడు ఏమైందంటే రష్యా ఏం చేసిందంటే తన డ్రోన్ టెక్నాలజీని ఇంప్రూవ్ చేసుకోవటానికి ఇరాన్కి మంచి డ్రోన్ టెక్నాలజీ, అంటే యూరోప్ వెస్ట్ చేసే ఇరాన్ చెప్పేదంటే మేము ఇండిజీనియస్గా డెవలప్ చేసాము డ్రోన్ టెక్నాలజీ అని. వెస్ట్ చెప్పేది ఏంటంటే దొంగలించిన టెక్నాలజీతో ఇరాన్ వాటిని షహీద్ డ్రోన్స్ అంటారు, కమికోజీ డ్రోన్స్ అంటే సూసైడ్ డ్రోన్స్ అంటారు ఇవి. ఈ డ్రోన్స్ వెళ్ళి ఎక్కడైనా ఇన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఒక పేలోడ్ని తీసుకెళ్ళి పేల్చేస్తాయి. ఇరాన్ వాళ్ళు షహీద్ టెక్నాలజీని, షహీద్ డ్రోన్స్ని రష్యాకి ఇస్తారు. రష్యా ఆ డ్రోన్స్ని వాడి యుక్రెయిన్ మీద అటాక్ చేస్తుంది. రష్యా తర్వాత ఈ డ్రోన్స్ని కొంత ఇంప్రూవైజ్ చేసి జరాన్ అనే పేరుతో ఆ డ్రోన్ ఫ్యాక్టరీస్ని ఎస్టాబ్లిష్ చేయటం వల్ల ఇప్పుడు మేము ఉన్నప్పుడు కూడా మా మీద ముందు పడింది కూడా షహీద్ డ్రోన్సే. అంటే ఇరాన్ టెక్నాలజీతో ఇరాన్ సప్లై చేసిన డ్రోన్స్ రష్యా వాడి. సో ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీరు చూస్తే లేటెస్ట్గా నార్త్ కొరియన్ మిలిటరీ 3000 మంది సైనికులు రష్యాలో ఉన్నారు ఇప్పుడు. అది ఎస్టాబ్లిష్ అయింది వీడియోలతో సహా. వరల్డ్లో చాలా ఏజెన్సీస్ ఎస్టాబ్లిష్ చేసినాయి. నార్త్ కొరియా జాయిండ్, అప్పటి వరకు మిసైల్స్ అందించింది, మిసైల్ టెక్నాలజీ అందించింది. చైనా కూడా ఇండైరెక్ట్గా. So China, Iran, North Korea, Belarus, Venezuela వీళ్ళంతా రష్యాకు సపోర్ట్గా ఉన్నారు. సో ఇది ఒక వరల్డ్ వార్కి దారి తీసే అవకాశం ఉంది, ఆ భయం ఉంది. అమెరికాలో కూడా ఆ భయం కనిపిస్తుంది మనకి. ఎందుకంటే అమెరికా కానీ యూరోప్ కానీ ఈ మిసైల్ అటాక్స్కి సంబంధించి యుక్రెయిన్కి కొంతవరకే పర్మిట్ చేసినాయి. నేను ప్రెసిడెన్షియల్ ప్యాలెస్కి వెళ్ళాను యుక్రెయిన్లో. వాళ్ళ అడ్వైజర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మా దగ్గర విక్టరీ ప్లాన్ ఉంది, మేము రష్యాని ఇన్ని రోజులు నిలవరించాము, మేము రష్యాని కొట్టేస్తాము, ఒక 2 నెలలు టైం ఇవ్వండి మాకు, మాకు అలో చేయండి మా మిసైల్స్ వాడటానికి, అంటే వెస్ట్ ఇచ్చిన మిసైల్స్ వాడటానికి అని అతను వాళ్ళు చెప్పడం జరిగింది. సో బట్ ఇది ఎక్కడ న్యూక్లియర్ వార్కి దారితీస్తుందో, 1996లో యుక్రెయిన్ అన్ని న్యూక్లియర్ ఫెసిలిటీని డిజార్మ్ చేసి రష్యాకి ఇవ్వడం జరిగింది. సో బట్ యుక్రెయిన్ మిలిటరీ ఆఫీషియల్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, రష్యా ఉన్న దగ్గర ఉన్న న్యూక్లియర్ బాంబ్స్ పేలవు అన్నట్టుగా మాట్లాడారు. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, ఎందుకంటే అదంతా పాత టెక్నాలజీ, ఇది వర్కౌట్ అవ్వదు అని. I don't think so it's true. But so ఇది ఒక న్యూక్లియర్ వార్గానో ప్రపంచ యుద్ధంగానో మారకూడదు అన్నది ఒక జనరల్ ఫీలింగ్ అయితే కనిపించింది.